ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, ఆగస్ట్ ఎనిమిది. నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని, నీ మాటలు నాకు సంతోషమును నా హృదయమునకు ఆనందమును కలుగజేయుచున్నవి. యిర్మీయా గ్రంథం పదిహేనో అధ్యాయం పదహారో వచనం. విశ్వాసులు ఎవరైతే దేవుని చిత్తానుసారముగా వివాహములో ఐక్యపరచబడుదురో వారు నిజమైన సహవాసమును వారి మధ్యలో కలిగి ఉందురు. ప్రభువు లాజరును మృతులలో నుండి లేపిన తర్వాత వారు కలిసి భోజనం చేసిరి. అక్కడ వారు ఆయనకు రాత్రికాల భోజనమును సిద్ధపరిచిరి. మార్త వడ్డించినది. లాజరు భోజనపు బల్ల యొద్ద కూర్చుండిన వారిలో ఒకడు. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం రెండవ వచనం. బల్ల మీదనున్న భోజనము ఆత్మీయ ఆహారమును సూచించుచున్నది. మంచి ఆరోగ్యము కొరకు ఎలాగున భౌతికమైన ఆహారము మన శరీరమునకు అవసరమో అలాగున మన ఆత్మలకు ఆత్మీయ ఆహారము అవసరమైనది. అట్టి ఆత్మీయ ఆహారమును ప్రభువైన యేసుక్రీస్తు సహవాసములో పొందగలము. అందుచేత ప్రతి ఉదయము అల్పాహారము తీసుకొనక మునుపు భార్యాభర్తలు ఇద్దరును మోకాళ్ల మీదకు వచ్చి ప్రార్థించి ఆ దినమును ఆరంభించవలెను. ప్రభువా, ఈ దిన ఆత్మీయ ఆహారం కొరకు మరియు పరలోక సంబంధమైన ఆహారం కొరకు ఎంతో ఆశ కలిగి ఉన్నాము. ప్రభువా, నీ స్వరము వినగోరుచున్నాము. దయచేసి మా ఇరువురితోనూ మాట్లాడుము. దేవుని వాక్యమును ఆదికాండము నుండి ప్రకటన వరకు ఒక క్రమమైన పద్ధతిలో చదివినప్పుడు దేవుని వాక్యము వారి అనుదిన ఆత్మీయ ఆహారమగును. మనము మన స్నేహితులతో కలిసి ఆహారం భుజించిన యెడల మనము ఎక్కువ రుచిని అనుభవించగలము. ఎందుకనగా సహవాసంలో అది మరి ఎక్కువ రుచిగా ఉండును. ఆ రీతిగా దేవుని వాక్యమును ఉదయ సాయంత్రములు క్రమముగా చదువుచు దేవుని నడిపింపు కొరకు ప్రార్థించిన యెడల అట్టివారు ఆత్మీయ ఆహారమును పొందుదురు. ఈ దినములలో చాలా కొద్ది గృహములలో మాత్రమే కుటుంబ ప్రార్థనను కలిగి ఉన్నట్లు చూడగలము. అందుచేతనే కుటుంబ ప్రార్థన లేని అనేక గృహములలో కలహములను చూడగలము. ఇట్టి గృహములలో ప్రారంభంలో వారమునకు ఒక్కసారి మాత్రమే, అది ఎవరికి తెలియకుండా లోపల కలహించుకున్నవారుగాను, ఆ తర్వాత వారు ప్రతిదినము అందరి ఎదుట కలహించుకున్నవారుగాను అగుదురు. అట్టి గృహములలో కుటుంబ ప్రార్థన లేని కారణమున పిల్లలు కూడా కఠినులుగాను, ఎదురాడువారుగాను, దారి తప్పిపోయిన వారుగాను అగుదురు. కనుక కుటుంబ ప్రార్థనను నిర్లక్ష్య పెట్టకూడదు. వారికి వీలైనప్పుడెల్లా వారి ఆత్మీయ అనుభవములను ఒకరితో ఒకరు పంచుకొని మానవ బలహీనతలను తప్పిదములను జయించినట్లు ప్రేమతోనూ దీర్ఘశాంతముతోనూ ఒకరికొకరు సహాయపడవలెను. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.